మన డిస్ట్రిక్ట్లో మనము ఫోకస్ చేయాల్సినది ఫస్ట్ అన్ని హాస్పిటల్స్లో కూడా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అంత ఇష్యూస్, కొన్ని ఇష్యూస్ ఉంటాయి, బట్ ఓవరాల్ అంత ప్రాబ్లం లేదు. బట్ మనకు వచ్చిన కంప్లైంట్స్లో చూస్తే డాక్టర్ ప్రెసెన్స్, అదేవిధంగా పంక్చువాలిటీ. అంటే ఎప్పుడైనా పేషెంట్స్ అక్కడ వస్తున్నప్పుడు మీరు అక్కడే ఉండి ఉంటారు, ఒక 8 అవర్స్ 10 అవర్స్ ఉండి ఉంటారు. వారు ఎప్పుడు వస్తున్నప్పుడు ఒకవేళ డాక్టర్ అక్కడ లేదంటే their impression would be వారికి ఎప్పుడు అవసరమో అప్పుడు డాక్టర్ అక్కడ లేదంటే ఇక్కడ లేదు అన్నది ఒక కంప్లైంట్. సో అది ముందు చూసుకోవాలి ఫస్ట్ థింగ్. రెండోది, అక్కడ మన దగ్గరకి వస్తున్న పేషెంట్స్ని మనం ఎలా ట్రీట్ చేస్తున్నాం. ట్రీట్మెంట్ అయితే మీరు బాగానే ఇస్తారు అందరూ. ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ కంటే ఏదైతే మన గవర్నమెంట్ ఫెసిలిటీస్లో ఉన్న doctors, they are well qualified. In fact, they are the toppers. You must be the toppers of your batch. So you are very well qualified. So technically మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయలేరు, బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. But the way we treat the people, వారికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చి ఎలా మాట్లాడుతున్నాము, they should feel welcome. So
cancer మనము ప్రతి సెక్రటేరియట్లో కూడా ఒక టీం ద్వారా ఇప్పటి వరకు చేస్తూ ఉన్నాం. ఒక టీం ద్వారా రోజుకి ఒక 30 మందిని స్క్రీన్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కానీ రేపటి నుండి 14వ తేదీ నుండి ప్రతిరోజు 60 మందిని స్క్రీన్ చేయాలనేది ఒక ఎస్ఓపి ఇచ్చారు మేడం. నిన్ననే ఎస్ఓపి వచ్చింది. దాని ప్రకారము ఆ ట్రైనింగ్లో టీంలో ఎవరెవరు ఉండాలి అనేది కూడా చెప్పడము ఏర్పాటు చేయడం జరిగింది. Everything framed madam. దాంట్లో క్యాన్సర్ని ఎంత నిబద్ధతతో చేయాలి, ఇన్ పర్టికులర్ చాలా కేర్ తీసుకొని, ఒకవేళ ఎవరైనా ఎర్లీ డిటెక్షన్ కాకుండా క్యాన్సర్ వరకు కనుక దారి తీస్తే వాళ్ళ జీవితంలో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మనం చేసే ప్రతి స్క్రీనింగ్ టెస్ట్, అదేవిధంగా వాళ్ళకి చేసే కౌన్సిలింగ్ని పర్టికులర్గా వాళ్ళకి ప్రైవసీ కలగచేసి ఇంటి దగ్గర కూర్చొని వారితో మాట్లాడి ఆ ర్యాపో ఏర్పడిన తర్వాత స్క్రీనింగ్ చేయాలనేది మన ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసర్స్ అందరూ కూడా చెప్పున్నారు మేడం.